మీ వివాహాది శుభకార్యములకు, పుట్టిన రోజులకు, మీటింగులకు అత్యాధునిక సదుపాయాలతో ప్రొద్దుటూరు వాసవి సర్కిల్ వద్ద నుంచి అతి సమీపాన మీకు అందుబాటు ధరలలో happy banquet A C function hall మీకు స్వాగతం పలుకుతుంది. మా ఫంక్షన్ హాల్ నందు వంట సామాగ్రి మరియు విశాలమైన కార్ పార్కింగ్, అతి తక్కువ మెయింటెనెన్స్ ఖర్చుతో ఏ ఫంక్షన్ అయినా మా happy banquet A C function hall నందు జరుపుకొని ఆనందాన్ని పొందండి. బుకింగ్ కొరకు సంప్రదించండి. మా cell number nine one double zero six double zero two three eight double seven double nine triple zero two double one.
మనం ఏం తీసుకోవాలా? ఐదు ప్రెసిడెంట్ ఫోన్ చేశారు, ఏం చేయాలని?
మా ఈరోజు క్రిస్మస్ పండుగ సందర్భంగా యేసుక్రీస్తు దేవుడై ఉండి భూలోకమందు మానవునిగా జన్మించిన సందర్భముగా సిఎస్ఐ గోల్డెన్ జూబ్లీ గొప్ప దేవ, మీరు జన్మించిన క్రిస్మస్ పండుగ సందర్భముగా మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులు మీరు ఒకనికి చేసి కనుక అది నాకు చేసినట్లు అన్న వాక్యాన్ని మేము నమ్మి ఉన్నాం. ఆ వాక్యపు నెరవేర్పు విధముగా వివేకానంద కాలనీ ప్రజలను కలుసుకొని దేవ మరి అన్ని పూటల మేము పెట్టలేము, కానీ మీరు జన్మించిన దినమున ఒక్క పూట వారి ఆకలిని తీర్చగలిగిన శక్తిని మీరు మాకు అనుగ్రహించారు. తీసుకునే ప్రతి ఒక్కరూ మంచి మనసుతో భుజించగలిగి మిమ్మల్ని జ్ఞాపకాలతో ఉంచుకొని మీ కృప వారిపై కుమ్మరించబడినట్లు సహాయం అందించి ఇచ్చిన ప్రతి కుటుంబాన్ని పేరు పేరున దీవించి, తీసుకుపోయే ప్రతి కుటుంబాన్ని పేరు పేరున దీవించి ఈ ఆహారం వారి జీవితంలో అద్భుత కార్యములు జరిగించే విధముగా యేసయ్య లోక రక్షకుడు అని నమ్మగలిగేటటువంటి విధముగా వారి మనసులను ప్రేరేపణలోకి నడిపించి మీరు ముందుకు నడిపించి కొనసాగించమని.
ఇచ్చేయండి.
చాలా
నేను తీసుకోలేదు.
ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు శుభవార్త. రెండు వేల సంవత్సరముల క్రితం యేసయ్య పరమాత్ముడై మానవునిగా జన్మించిన క్రిస్మస్ పండుగ సందర్భముగా C S I Golden Jubilee Town Church వారి ఆధ్వర్యంలో పేదలైన వెయ్యి మందికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసి ఉన్నాం. మరి వారికి ఒక పూట యేసయ్య పేరిట సంతృప్తిగా భుజించాలన్న ఒక ఆలోచన కలిగి మంచి చికెన్ బిర్యానీ మూడు లెగ్ పీసులతో రైస్ కలిపి మరి వారికి ప్రేమపూర్వకమైన విందు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. ప్రజలు కూడా చాలా సంతోషంగా వారు ఆహారమును తీసుకోగలుగుతూ ఉన్నారు. యేసు స్వామికి వందనములు చెప్పగలుగుతూ ఉన్నారు. యేసయ్యను లోకరక్షకునిగా గుర్తించగలుగుతూ ఉన్నారు. కాబట్టి ప్రభువు సెలవిచ్చిన మాట, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో మీరు ఒకనికి చేసితిరి గనుక అది నాకు చేసినట్లు. నేను ఆకలి గుంటిని, మీరు నాకు ఆహారం ఇచ్చితిరి, దప్పిగొంటిని దాహమిచ్చితిరి, చెరసాలలో ఉంటిని చూడవచ్చితిరి. ఇదంతా యేసుస్వామి తన కుడివైపున ఉన్నవారిని పిలిచి, నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారులారా రండి, మీ కొరకు సిద్ధపరిచిన రాజ్యమును సిద్ధపరచుకొనండి అన్నటువంటి మాటలను చేసే గోల్డెన్ జూబిలీ విశ్వాసులు ఈ దినమున అక్షరాల బైబిల్లోని అట్టి వాక్యమును అక్షరాల నెరవేర్చినందులకై మరి సంఘ secretary R Prabhukumar sir, treasurer G J Christopher sir గారు, మరి డీకన్స్ కురాక్ దేవసాయం గారు, మరియు స్నూకర్ భాస్కర్ గారు, మరియు కురాకు శేఖరన్న గారు, మరియు వై ప్రభుకుమార్ గారు, మరి జోయల్ నితిన్ రాజు గారు, మరియు మా చర్చి సెక్స్టన్ why Prabhudas, ఇక మిగిలిన సంఘ సభ్యులతో కలిసి ఈ విధంగా ఏర్పాటు చేసినందుకు ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాం.